మీరు చూస్తున్నారు Telangana Samachar.
కరీంనగర్ లోగల లోయర్ మానేరు నదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అప్పటి రాష్ట్ర మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు గంగుల కమలాకర్ నేతృత్వంలో నగరపాలక సంస్థకు కేటాయించిన సీఎం అస్సూరియన్స్ నిధుల ద్వారా కొనుగోలు చేసిన జెట్స్కీ స్కూటర్ను నేడు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్కు తరలిస్తున్న విషయాన్ని తెలుసుకుని బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు చల్ల హరిశంకర్ ఆధ్వర్యంలో లేక్ పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా నిర్వహించారు. కరీంనగర్ నగర ప్రజల డబ్బులతో కొనుగోలు చేసిన స్కూటర్ను వెంటనే తిరిగి తీసుకురావాలంటూ నినాదాలు చేశారు. జై కేసీఆర్, జై గంగుల, జై వినోద్ అంటూ నినాదాలు చేశారు. ధర్నా విషయం తెలుసుకున్న పర్యాటక శాఖ అధికారులు తిరిగి జెట్కీ స్కూటర్ను మానేరు నదిలో యథాస్థానానికి చేర్చారు. ఈ సందర్భంగా నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్ల హరిశంకర్ మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న 10 సంవత్సరాల్లో కరీంనగర్ నగరాన్ని మరే మంత్రి గంగుల కమలాకర్ గారు నాయకత్వంలో ఈ కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్ తర్వాత రెండో టూరిజం నగరంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఎప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లను ఎత్తిపోసి మండు టెండలో కూడా 24 టీఎంసీలు మెయింటైన్ చేసిన ఈ డ్యాంలో మరి గొప్పగా టూరిస్టులు రావాలి ఇక్కడ. మరి అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున కరీంనగర్ ప్రజలు డ్యామును సందర్శించి వారు బోటింగు, అదేవిధంగా స్పీడ్ బోట్స్ అవన్నీ కూడా మంచి హైదరాబాద్ తర్వాత ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలని సీఎం ఇన్సూరెన్స్ ద్వారా లక్షలాది రూపాయలు పెట్టి మరి మంత్రి గారు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి వారు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు పూర్తి స్థాయిలో అన్ని వసతులు డ్యాంలో కల్పించి స్పీడ్ బోట్లు కానీ, స్పీడ్ బైకులు కానీ, అదేవిధంగా ఫంక్షన్లు, బర్త్డేలు జరుగుతుంటే క్రూజ్ కానీ అటువంటి ఎన్నో కోట్లాది రూపాయలు తెప్పించి ఈ డ్యాంలో ఏర్పాటు చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ఏడాది నర్దలో డ్యామును ఎండబెట్టి ఇలా టూరిజం పర్యాటకులు ఇటు ముఖాన రాకుండా చేసి ఇలా ఎండగొట్టి ఇక్కడ ఉన్న టూరిజానికి సంబంధం లేని బోట్లు అవి టూరిజం శాఖ నుంచి కొన్నాయి కాదు, ఈ మున్సిపాలిటీ నిధులతోని మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కొన్న ఈ బోట్లను, స్పీడ్ బోట్లను, స్పీడ్ బైకులను, ఇటు మన క్రూజును ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాదు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో వాటిని అడ్డుకొని వాటిని తరలించుకోకుండా అడ్డుకోవడం జరిగింది. ఈరోజు డ్యామును చూసినట్టయితే ఈ పరిస్థితి, పర్యాటకులు లక్షలాది మంది ఈ టైంకు ఉండే పర్యాటకులు వేలాది మంది కిలకిలలాడే డ్యాము, పర్యాటకులతో కిలకిలలాడే డ్యాము ఒక్క మనిషి లేకుండా బోసిపోయిన డ్యాముగా ఇలా కరీంనగర్ను తీర్చిదిద్దింది ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు తెలంగాణ దక్షిణ భారతదేశంలోనే గొప్పగా కేబుల్ బ్రిడ్జి ఏర్పాటు చేసి ఒక మానే రివర్ ఫ్రంట్ను కూడా మరి ఆ రోజు 500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి గౌరవ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి శాంక్షన్ పెట్టి మరి మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు కృషి చేసి మరి కోట్లాది రూపాయలతోని మరి అక్కడ మానే రివర్ ఫ్రంట్ చేస్తే దాన్ని కూడా ఒక కక్ష పూరితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనులు ఎక్కడిదక్కడ ఆపేసి ఇలా కరీంనగర్ నగరాన్ని దక్షిణ భారతదేశంలో పెద్ద టూరిజం నగరంగా తీర్చిదిద్దేందుకు అవకాశం ఉన్నా కూడా వారి మరి చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే ఏడాది అర్థం నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకొని ఇలా టూరిజం నగరాన్ని దూరం చేస్తుండ్రు. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి ఇవాళ కాళేశ్వరాన్ని ఆపి ఇవాళ 24 టీఎంసీలు గల డ్యాములో డెడ్ స్టోరేజ్కి తెచ్చిన పాపం కట్టుకున్న ఈ పాపులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు. దాంతోపాటు ఇలా కరీంనగర్ ప్రజలకే కాదు, దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ గొప్పగా టూరిజం నగరంగా ఇలా మానే రివర్ ఫ్రంట్ ఉండబోతుంటే దాన్ని కూడా అడ్డుకొని ఆ పాపం కట్టుకున్నది కూడా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం, కరీంనగర్ నగర ప్రజలకు, కరీంనగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎంతో గొప్పగా ఉండే కరీంనగర్ నగర డ్యాంలో పూర్తిగా 24 టీఎంసీలు ఉండే విధంగా నింపి ఇక్కడ పర్యాటకులు వచ్చే విధంగా, బోట్లు నడిచే విధంగా ఇక్కడ వాళ్ళు వసతి కల్పించాలని, అదేవిధంగా వెంటనే మరి మానే రివర్ ఫ్రంట్ను పూర్తి చేసి అదొక ఆకర్షణీయమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ, మీరు ఈరోజు బోటును తరలిస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ నిరసన తెలిపితే వెంటనే ఇలా రిటర్న్ తీసుకొచ్చారు. ఈ ప్రజలందరూ గమనించాలి. ఇక్కడున్న బోట్లను, ఇక్కడున్న వాటిని అన్నీ కూడా కరీంనగర్ ప్రజల మన డబ్బులతోని కొన్న ఆస్తులు కాబట్టి వాటిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కరీంనగర్ ప్రజల ఆస్తులను కాపాడే విధంగా, కరీంనగర్ ప్రజలకు రక్షణ ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎన్నడూ కూడా కరీంనగర్ ప్రజల పక్షాన ఉంటామని తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు ఇక ముందు చేయొద్దని, కరీంనగర్కు సంబంధించిన బోట్లను కానీ, స్పీడ్ బోట్లను కానీ, క్రూజును కానీ, ఎటువంటిది కరీంనగర్కి సంబంధించిన ఎటువంటి ఆస్తిని మీరు తరలించాలనుకున్నా ఎక్కడిదక్కడ అడ్డుకుంటాం. ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు.